ఒకసారి గుర్తుందో లేదో పాతది నేను యాడ్ చేస్తా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో మాట్లాడింది ఒకసారి అరే ఒకప్పుడు ఆంధ్రల ఎకరం అంతే తెలంగాణలో పది ఎకరాలు వచ్చు కానీ పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం అంతే ఆంధ్రలో ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసిందా మీరందరు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్లు కాలే సీన్ రివర్ సైడ్ అయిందాకాలే సిదిపేట పోయినా గంగాపూర్ అని చిన్నకోటూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినాం ఒక మన కార్యకర్త చనిపోతే మాట్లాడించగతికి పోయినా కొట్లాడినాక కూర్చున్నాం ఏం సంగతి అన్నా ఎరువులు ఈ బాధలని చెప్పుకుంటా ఎవడని లగ్గముండి అమ్ముకుందామంటే భూగంత లేదు సార్ ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరవై కితమ కూడా ఇవ్వడా అంటే ఇప్పుడు ఏమైంది సీన్ రివర్స్ అయింది ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్ర ఎకరం అంతా తెలంగాణలో రెండు ఎకరాలు అయిందా లేదా గజవేళ్ళు మీ అందరికి అనుభవం ఉంటుంది రేట్లు తగ్గినా ఏ పెరిగినాయా ఎంత తగ్గిన సగానికి సగమైంది ఇంకా ఉంటే ఇంకేమవుతుందో దోచాల్లో సగమైంది ఇది వేవతి రేటు ఇంకో రెండేళ్ళు ఇంకెంత దక్కుతుందో బేరాలు బంద్ కార్లు గుజుకుపోతురు మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్ లేవు దుకాన్లు బంద్ అయిపోయినాయి డిజిల్ కు పైసలు లేవు బేరాలు లేవు కొత్తగా ఇల్లు లేడు ప్లాట్ కొనోడు లేడు ఎవడని అవసరం పడి భూమి అమ్ముకుందాం అంటే కొన దిక్కులేదు నిజమేనా ఇది రేవంత్ రెడ్డి పాలన